Welcome to ETV. నేను మీ నిర్మల. మరి ఈరోజు ఒక కీలకమైన విషయం హైదరాబాద్లో హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులుగా కూడా అంటే దిశ సంఘటన ఎప్పుడైతే జరిగిందో, దిశ సంఘటన జరిగిన తర్వాత ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా ఉన్నటువంటి సజ్జనార్ గారు తర్వాత ఆర్టీసీ డిపార్ట్మెంట్ ఎండీగా కూడా పనిచేయడం జరిగింది ఆర్టీసీ భవన్లో, ఆర్టీసీ డిపార్ట్మెంట్లో. అలాంటిది ఇప్పుడు మళ్ళీ సజ్జనార్ గారు కమ్ బ్యాక్ అనేలాగా కూడా మళ్ళీ రిపీట్ అవుతూ ఉంది. ఆయన ఈరోజే కమాండ్ కంట్రోల్ సెంటర్లో తన బాధ్యత స్వీకరణ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే తన పదవి స్వీకరణ జరిగింది. తను హైదరాబాద్ కమిషనర్గా మళ్ళీ పదవి పొందారు, ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తున్నాం విజువల్స్లో వేద పండితుల మధ్యలో వేద మంత్రాలతోటి ఆయన సంతకం చేయడం జరిగింది హైదరాబాద్ కమిషనర్గా. ఈ విషయము కొంతమందికి హడలెత్తిస్తోంది, కొంతమందికి హ్యాపీనెస్ ఇస్తుంది, కొంతమందికి ధైర్యాన్ని ఇస్తూ ఉంది, కొంతమంది గుండెల్లో దడ పుట్టిస్తూ ఉంది. ఎందుకు చెప్తున్నానంటే సజ్జనార్ గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. సజ్జనార్ గారు మాత్రము ఈ హైదరాబాద్లోనే ఒక లెజెండరీ వ్యక్తి అని కూడా చెప్పుకోవచ్చు. ఆయన ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా పేరు కాంచడమే కాకుండా ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చు, బెట్టింగ్ యాప్లలో మొన్నటి వరకు జరుగుతూనే ఉంది, చూసాము. బెట్టింగ్ యాప్స్ పైన కూడా ఆయనే స్పందించడం జరిగింది. ఆ వీటిని చెక్ పెట్టే విషయంలో కూడా ఆయన కీలక పాత్ర వహించారని చెప్పొచ్చు. ఎందుకంటే బెట్టింగ్ యాప్ల వల్ల ఎన్ని కుటుంబాలు మరి నష్టపోతున్నారు, ఎన్ని కుటుంబాలు చెల్లా చెదరైపోయాయి, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతమంది మోసానికి పాల్పడ్డారు, స్కాములు జరిపించారు, ఈ బెట్టింగ్ యాప్స్ అసలు ఎలా నిర్వహిస్తున్నారు, ఇంకొకటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకునేలాగా చేశారు సజ్జనార్ గారు. ఆ ఘనత ఆయనకే దక్కింది. ఇంకో విషయం, అంతకు ముందు కూడా ఆర్టీసీ డిపార్ట్మెంట్లో నిన్నటి వరకు కూడా పనిచేసినటువంటి ఆయన ఆర్టీసీ డిపార్ట్మెంట్ని ఒక ఆట ఆడించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదు, అటు ట్రాఫిక్ పోలీసుల విషయంలో కావచ్చు, ఎవ్వరు కూడా ఎలాంటి నిర్లక్ష్యం వహించే విధంగా కూడా ఉండకూడదు అనే కొన్ని కొత్త రూల్స్ కూడా తీసుకొచ్చేసి, ఇంకొకటి ప్రయాణికులకు కూడా సురక్షితంగా ఉండాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలి అని చెప్పేసి రూల్స్ పెట్టడం జరిగింది. హెల్మెట్ పెట్టుకోకపోతే 1000 రూపాయలు చలానా, నిజంగా లైసెన్స్ లేకపోతే, రాంగ్ రూట్లో వస్తే, ఇవన్నీ కూడా ఉన్నాయి. అన్ని కండిషన్స్తో చాలా అంటే చాలా చక్కగా నిర్వర్తించారు ఆయన బాధ్యతలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అలాంటి కండిషన్స్ వల్ల కుటుంబాలు ఈరోజు సేఫ్గా ఉన్నారు నిజంగా. ఎందుకంటే ఇంతకుముందు విచ్చలవిడిగా తిరిగి తిరిగి యాక్సిడెంట్లు ఎక్కువ అయ్యేటివి. యాక్సిడెంట్లు అవ్వడం వల్ల ప్రాణాలు కోల్పోవడం, ప్రాణాలు కోల్పోవడం వల్ల ఆ ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి కుటుంబ సభ్యులు కూడా ఆ వ్యక్తిని నష్టపోయి వాళ్ళు ఎంతగానో రోధించడం, ఈ అన్నిటిని కూడా కొంచెం తగ్గించే తగ్గుముఖం పట్టేలాగా ఆయన చర్యలు చేపట్టారు. అలాగే కాకుండా ఇటు ఆర్టీసీ డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వాళ్ళ బాధ్యతలు నిర్వర్తించేలాగా కఠిన చర్యలతోటి కూడా ఆయన ముందుకు కొనసాగించారు ఆయన బాధ్యతలన్నీ. అంతేకాదు, ఇక్కడ ఆర్టీసీ డిపార్ట్మెంట్లో ఉంటూనే ఇటు బెట్టింగ్ యాప్ మీద ఆయన కన్నేసి పెట్టారు, ఓ పక్క రౌడీ షీటర్ల పైన కన్నేసి పెట్టారు, స్కామ్లకు పాల్పడుతున్న వాళ్ళ పైన కన్నేసి పెట్టారు. అలాగే డ్రగ్స్ విషయంలో కూడా ఆ డ్రగ్స్ అంటే ఆ డ్రగ్స్ని సేవిస్తున్న వాళ్ళని పట్టుకోవడమే కాకుండా, ఆ డ్రగ్స్ని స్వీకరిస్తున్న వాళ్ళని పట్టుకోవడం కాకుండా, ఆ డ్రగ్స్ని సేల్ చేసే వాళ్ళను కూడా, ఆ ముఠాలను కూడా ఓ కన్నేసి పెట్టి ఆయన బయటికి తీయడం కూడా జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ఎందుకంటే ఆయనని ఏ పదవిలో పెట్టినా 100కి 1000% ఆయన బాధ్యతను నిర్వర్తిస్తూ ఆయన పనులు ఏవైతే ఉన్నాయో ఆ వీటికి 100% న్యాయం జరిపిస్తూ వచ్చారు ఆయన. వాస్తవంగా సజ్జనార్ గారంటే నిజంగా రౌడీ షీటర్లకి గుండెల్లో రైళ్లు పరిగెట్టేటివి. ఉరికిచ్చి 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 కొట్టి మరి వాళ్ళను అరెస్ట్ చేసేవాళ్ళు. ఆయన స్ట్రాటజీనే వేరుంటుంది ఆ విషయంలో. ఆయన ప్రణాళికలు అంతు చిక్కని ప్రణాళికలు ఉంటాయి. ఒక కేసుని డీల్ చేస్తున్నప్పుడు ఆయన వేస్తున్న ప్రణాళికలు ఎవ్వరికీ కూడా అంచనా వేయలేరు, ఎవరు కూడా అంచనా వేయలేరు. అలాంటి ప్రణాళికలతో ఆయన ముందుకెళ్తారు. ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని కూడా ఎందుకు పేరు పొందారో అందరికీ తెలిసిన విషయమే ఆయన గురించి. అదే కాకుండా మళ్ళీ ఇప్పుడు ఆయన హైదరాబాద్ కమిషనర్గా పదవి స్వీకరణ జరిగే ఈ సమయంలో కూడా ఈ వార్త విన్న వెంటనే చాలామంది ఈ సైబర్ నేరగాళ్ళకు కావచ్చు, అలాగే రౌడీ షీటర్లకు కావచ్చు, గుండె దడదడలాడిపోతుంది అనుకోవచ్చు. మళ్ళీ రిపీట్, హిస్టరీ రిపీట్ అనే లెవెల్లో సజ్జనార్ గారు మళ్ళీ వేట మొదలెట్టబోతున్నారు. ఆ వేట మొదలెట్టే ప్రయత్నంలోనే ఆయన ఈరోజు మరి పదవి స్వీకరణ పొందారు. వేద మంత్రాల సాక్షిగా వేద పండితుల మధ్యలో మంత్రోచ్చారణతో ఆయన ఈరోజు పదవి స్వీకరణ పొందడం జరిగింది. రేపటి నుంచి మళ్ళీ ఆట మొదలే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.